प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడులో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ది కమిటీ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది హాస్పిటల్ చైర్మన్ గా స్థానిక ఎమ్మెల్యే వరూపుల సత్యప్రభ కమిటీ సభ్యులుగా వెలుగుల నాని బొల్లు చిన్నాలతో సూపరింటెండెంట్ సౌమ్య ప్రమాణ స్వీకారం చేయించారు ముందుగా ఎమ్మెల్యే సత్యప్రభతో కలిసి ఆమె నివాసం నుండి కూటమి నాయకులు భారీ ర్యాలీతో బయలుదేరి ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్నారు హాస్పిటల్ పాలక వర్గ సభ్యులను కూటమి నాయకులు భారీ గజమాలతో ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు ఆసుపత్రి సిబ్బంది రోగులకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు కమిటీ సభ్యుడు వెలుగుల నాని మాట్లాడుతూ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే సత్యప్రభకు రుణపడి ఉంటామని తెలియజేస్తూ దివంగా వరుపుల రాజాను స్మరించుకుంటూ ఎమ్మెల్యే సత్యప్రభకు పాదాభివందనం చేసి భావోద్వేగానికి లోనయ్యారు ఆమె నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆసుపత్రి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని ఆయన అన్నారు అనంతరం ప్రెస్ మీట్ లో కమిటీ సభ్యులు మాట్లాడుతూ యాభై పడకల ఆసుపత్రిని ఎమ్మెల్యే సత్యప్రభ రాజా సహకారంతో వంద పడకల ఆసుపత్రి చేసే విధంగా కృషి చేస్తామని ఈ ఆసుపత్రికి వచ్చే రోగులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్యం అందించే విధంగా కృషి చేస్తామని అన్నారు ఈ సందర్భంగా పలువురు భక్తులు వెలుగుల నాని చేస్తున్న సేవలను సభా వేదికపై కొనియాడారు ఈ కార్యక్రమంలో అమరాది వెంకట్రావు కొమ్ముల కనబాబు దాసు శేషారావు యాళ్ల జగదీష్ అంబటి రాంబాబు అంబటి బుజ్జి గోపిశెట్టి శ్రీను పంచాదీ వీరబాబు ఇళ్ల అప్పారావు పత్రి రమణ కఠారి దుర్గామల్లేశ్వర సాగర్ తదితరులు పాల్గొన్నారు ഗോംസെട്ടി വാങ്ങിക്കാറാണ് ഓം സെറ്റ് വാങ്ങാറാവും హాస్పిటల్ వర్కింగ్ కమిటీ ఎన్నికైన మన సోదరులు వెలుగుల నాని గారికి అదేవిధంగా చిన్న గారికి నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను చాలామంది మనసులో ఒక సందేహం వీళ్ళిద్దరినీ ఎందుకు ఎన్నుకున్నారు మేడం గారు అని హాస్పిటల్ అన్నది ఈ ప్రతిపాడులో ఉన్న హాస్పిటల్ మన చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామాల నుంచి ఎంతో మంది ప్రతిరోజు ఇక్కడికి ఇచ్చేసినప్పుడు ఈ హాస్పిటల్ ఎంత అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలి అన్నది నేను ఇక్కడ శాసనసభిరాలుగా ఎన్నుకైన తర్వాత ఈ ప్రతిపాడులో నేను మొదట దృష్టి పెట్టింది ప్రభుత్వ ఆసుపత్రి గురించి దీన్ని మనం అందరికీ ఉపయోగపడేలాగా పేదవారి అందరికీ కూడా ధైర్యంగా మనం ప్రభుత్వ ఆసుపత్రికే వెళ్ళాలి అని ఒక మనసులో మొట్టమొదటి ఆలోచన రావాలి వారికి ఎటువంటి ఆపద వచ్చినా అనే ఉద్దేశంతో ఒక యువతని ముందుకు తీసుకొచ్చి ఈ కమిటీలో పెడితే రాబోయే కాలంలో వారు దైనంగ అభివృద్ధి పరంలో ముందుకు తీసుకెళ్తారు ప్రతి ఒక్కరిలోనే హాస్పిటల్ ప్రభుత్వ ఆసుపత్రి అన్నది చాలా అందరికి ఉపయోగపడేలా ఉంది అని అనిపించేలా చేస్తారనే ఒక నమ్మకంతో తప్పకుండా వారు రాబోయే కాలంలో రుజువు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఈరోజు గౌరవ శాసనసభ్యులు ఉరుపులు సత్యప్రభ రాజా గారి ఆశీస్సులతో పత్తిపాడు సిఎస్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది నేను వర్కింగ్ చైర్మన్గా బుల్ వెంకటేశ్వరరావు గారు వర్కింగ్ వైస్ చైర్మన్గా ఎమ్మెల్యే గారు బాధ్యతతో పనిచేయమని మాకు బాధ్యత అప్పచెప్పారు ఈ బాధ్యతని ఎమ్మెల్యే ఏ బాధ్యతతో అయితే మాకు అప్పచెప్పారో వారి నమ్మకాన్ని ఒమ్మి చేయకుండా కష్టపడి పనిచేసి ప్రజలందరికీ కూడా వైద్యాన్ని అందుబాటులో ఉండేలా డాక్టర్లు ఇరవై నాలుగు గంటల్లో పనిచేసేలా హాస్పిటల్ని మంచి డెవలప్మెంట్ చేసి ఎమ్మెల్యే ఆదేశాలతో ఎమ్మెల్యే సహకారంతో హాస్పిటల్ని అభివృద్ధి పరంలో నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా పేషెంట్లు ఎక్కడా కూడా నిరాశ పడకుండా ప్రతి ఒక్కరిని కూడా బాధ్యతగా చూసి స్టాఫ్ని అందరినీ కూడా ఎక్కడ పేషెంట్లని అందరినీ కూడా బాగా చూసుకుంటారు డాక్టర్లు అందరూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరిని బాగా చూసినాం మేము అందరిని కూడా జాగ్రత్తగా చూస్తామని చెప్పేసని కూడా సందర్భంగా మేము తెలియపరుచుకుంటున్నాం టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహాల్ని గట్టిగా కొట్టండి